ఫోటో తీసి గ్రూప్లో పెడతానే. ఫోటో తీయండి, నాకు పెట్టేసేయండి, గ్రూప్లో పెడితే నేను అది
భిక్షాటన చేస్తే ఆమె దగ్గర ఏం లేదట పాపం.
ఆమె చేస్తుంది భిక్షాటనకి వెళ్తే లక్ష్మీదేవి
లేచింది ఇక. కింద వర్షం కురిపించింది.
ఎవరు తను శంకరుడు అడిగాడు కదా,
శంకరుడికి ఉసిరికాయ వేయటం వల్ల మరి
ఇక్కడే ఉసిరికాయలు వర్షం కురిపించి నిన్న. ఇంకో ఇప్పుడు మనం వెళ్ళేది ఇక్కడికే.
ఇది
అంటే ఆ పుణ్యం ఇచ్చింది, ఆ ఫలం ఆ చెట్టు వేయటం వల్ల.
మెల్లగా నది దారి మార్చుకుందట. ఇది నది మార్చుకుంది. తల్లి కొరకు పూర్ణానంద ప్రార్థించగా నది తన దారిని మార్చుకొని శంకరుడి గృహం వద్దకు వచ్చుట, అక్కడికి వెళ్ళిపోయి ఇటు వస్తుంది అన్నట్టు.
ఆ. మ్మ్హ్మ్.
నిజంగా మహిమలే.
ఇది కూడా మనం అక్కడ చూస్తాం కదండి.
ఇది కూడా అతను తల్లి తీస్తుంది.
అదే
ఇక్కడే చూడలే పొద్దున ఇక్కడ పట్టుకుంటే
పొద్దున్న పూర్ణా నది మనం నదికి వెళ్ళాంగా నీళ్లు చల్లుకునే.
పొద్దున మనం చూసాం, ఇది అక్కడే.
ఆపమని చెప్పాను. ఓ అన్నీ శంకరాచార్యులు వాళ్ళు వచ్చినాయే.
శంకరాచార్యులు జననము మహతులు ఆది శంకరాచార్యులు. ఇప్పుడు సమతాదర్శిని ఉంది చూడండి హైదరాబాద్లో, ఇది సమతాదర్శిని మన చిన్నజీయర్ స్వామి.
ఉమ్. నర్మదా నదిని తన కమండలంతో బంధించి శంకరుడు తన గురువుని చేరుకొనుట.
ఆడ మధ్యలో ఉన్నది గురూజీ. బాగుంది,
ఫస్ట్ కంప్లీటెడ్.
మధ్యలో తెలుగు ట్రాన్స్లేషన్
అమ్మా
వినాయకుడు.
విఘ్నేశ్వర.
ఎంత బాగుంది అసలు నిజంగా. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైనా ఎవరైనా టూర్ వచ్చినా ఇంత బాగా చూడలేరు, ఇంత బాగా చూడలేరు.
శంకరుడు వదిలి అంతో గౌడభావిన ఆశీర్వదించారు.
శంకరుడు సనందుని అడగకుండా పద్మం సృష్టించను. అప్పటి నుంచి సనందుడు పద్మపాదుని పేరు.
గంగను దాటిండు
చూడు పద్మం.
అవును, సనందుడు తన గురువైన శంకరునిపై భక్తితో
ఆయన వీడియో చదువు తెలుగులో.
భక్తితో గంగనే దాటి.
గంగను దాటుతుండగా శంకరుడు తన శక్తితో
కమలాపూరి
సనందుడిని
సనందుని
చేసిన
అడుగడుగునా పద్మములు సృష్టించారు.
కడగడంలో పద్మం సృష్టించి అప్పటి నుంచి సనందుడు పద్మపాదుడు అని పేరు సనందుడు. అది శంకరాచార్య మామూలుగా
ఒకళ్ళు చదవండి, మంచిగా వినపడుతుంది. మీరు చదవండి సార్.
శంకరుని పరీక్షించతలిచి పరమేశ్వరుడు చండాల రూపంలో ప్రత్యక్షమై శంకరుని బ్రహ్మసూత్రమునకు భాష్యం రాయమని కోరుట.
ఉమ్.
పరీక్షించిన పరమేశ్వరుడు చండాల రూపంలో
శంకరుడు
శంకరుడు పార్వతి
పరీక్షిస్తుండు.
చండాలుడి వేషంలో పరీక్షించారు.
అబాబా మంచిగా ఉంది.
ఇదేంటి?
వ్యాస ప్రభు శంకర
ఇది రాయలేదు తెలుగులో.
తెలుగులో
భాష్యం అండ్ దశసింగ్ Extension of his life 16 more years. 16 ఏళ్ళకి అన్నీ తిరిగి వచ్చిండు. 9 ఏళ్లకు సన్యాసి అయ్యిండు.
30 ఏళ్ళకి తను సాధించాడు.
33 అంట, 33. 4 సార్లు భారతదేశాన్ని సృష్టి తిరిగి వచ్చి
పైన తెలుగు ఉందబ్బా.
ప్రయాగ
ప్రయాగలో తన పాప పరిహారం కోసం ఊకతో పాప పరిహారం కొరకై ఊకతో చేసిన అగ్నిలో ఆత్మాహుతి చేసుకున్న
ప్రయాగలో తన పాప పరిహారముల కొరకై ఊకతో చేసిన అగ్నితో ఆత్మాహుతి చేసుకొనుచున్న కుమరిల
కుమరిల భట్టు
కుమరీల భట్టు శంకర్ తన మిశ్రాన్ని కలవమని సలహా ఇచ్చుట.
భట్టు శంకరుని తన శిష్యుడైన మండన మిశ్రాని కలవమని సలహా ఇచ్చుట.
స్టోరీ మొత్తం తెలుస్తుంది మనకి. శంకరుడు మండన మిశ్రాన్ని కలవటానికి అతని ఇంటికి వెళ్ళగా అక్కడ చిలుకలు కూడా శాస్త్రముల గురించి మాట్లాడుట.
శంకరులతో చిలుకలు మాట్లాడుట శాస్త్రముల గురించి.
కరెంట్ మండన మిశ్రా భార్య
ఉంది, రెండు రెండు మెట్లే ఉన్నాయి ఇక.
మండన మిశ్రాచ భార్య భారతి న్యాయ నిర్ణేతగా వ్యవహరించగా శంకరుడు మండన మిశ్రా తర్కించుట.
ఒకసారి యాపదానికి వస్తే మనం నడవలేము.
తనకు బయటకు వస్తుంది అనిపిస్తలేదు కదా, మెల్లగా వస్తే బయటకు వస్తుంది.
కుమారస్వామి వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
వల్లి దేవసేన సుబ్రహ్మణ్య
భారతి శంకరునితో తర్కంలో ఓడిపోయిన మండన మిశ్రాను భిక్షకే
ఓడిపోయిన మండలం.
భారతీ శంకరునితో తర్కముతో ఓడిపోయిన మండన మిశ్రాను భిక్షకై ఆహ్వానించుట.
ఆహ్వానించారు. ఇద్దరు తర్కం అయిపోయిందేమో, ఓడిపోయింది మండన మిశ్రా.
ఎంత అయిపోయింది చదువుకున్నాను, మొత్తం బ్రేక్.
మండన మిశ్రా సర్వేశ్వర
మండనామిశ్ర సర్వేశ్వర అను నామంతో సన్యాసం స్వీకరించుట మరియు శారదాపీఠం నందు భారతి
సరాదేవిగా మారు.
సరాదేవిగా మారుట. భారత్
పెద్దగా మాట్లాడండి.
శంకరుడు తన తల్లి ఆఖరి దినములలో ఆమె వద్ద నుండుటకు కాలడి వచ్చుట. ఆడంతా తీర్థయాత్రలు చేసి వచ్చింది కదా, ఆరోగ్య పరిస్థితి బాగాలేదు.
కాలడి వచ్చిండు తల్లి కోసం.
ఇది ఎప్పుడే ఉంది.
బా
శంకరుని తల్లి వైకుంఠ ప్రాప్తిని పొందుట.
శంకరుని తల్లి వైకుంఠ ప్రాప్తిని పొందుట.
శంకరుని ఆశీర్వచన బలమున అంతవరకు మాటలాడని ఒక బాలుడు మాటలాడుట. అప్పటి నుంచి అతను అస్తమాలక అను నామంతో పిలువబడుట.
హస్తామలక అనామక
మాట్లాడలేని బాలుడు.
ఇక్కడ చెప్పండి. ఆనందగిరి తన గురువును తోటకాష్టంతో స్తుతించుట. ఆ కారణమున అతను తోటకాచార్య అని పిలువబడుట. తోటకాష్టకం చదువుతుంది ఇక్కడ, అదే చదవమన్నది ఇవాళ.
శంకరాచార్య. ఇది లేదు తెలుగు. Tiruvadai Maradu Lord Shiva stretches over his hand proclaiming Advaita is Satyam.
చెయ్యి చూపించిండు.
చూపించు.
శివుడు స్ట్రెచెస్ ఆశీర్వదిస్తున్నాడు.
చెయ్యి చూపించి సత్యం చూపించింది. విష్ణుమూర్తి, సూర్య భగవానుడు, సూర్యాయ నమః.
శ్రీరంగనాథ్.
Shankara worships Jambukeswara and Akhilandeshwari
Srirangam వేరే,
Akhilandeshwara at Tiruvannakovil.
Tiruvanna Kovil. Arunachalam వచ్చారు.
శ్రీరంగపట్నం ఉంది. టిప్పు సుల్తాన్ దగ్గర అక్కడ ఉంది చూడు శ్రీరంగపట్నం. శంకరుడు శ్రీరంగంలోని రంగనాథుని సేవిస్తారు. శ్రీరంగం.
శ్రీరంగంలోని రంగనాథుని సేవించుట.
శంకరుడు తిరుచానూరులోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సేవించారు.
శంకరుడు రామేశ్వరంలోని రామనాథుని సేవించుట.
తిరుచానూరు
రామేశ్వరం రామనాథుని సేవిస్తారు.
రామేశ్వరం. నేను కూడా సేవిస్తాం ఇప్పుడు నెక్స్ట్ సండే.
అరుణాచలేశ్వరుని సేవించుట.
తిరుచానూరు, తిరుచెందూరు.
తిరుచానూరు అమ్మవారా?
శంకరుడు రామేశ్వరంలోని రామనాథుని సేవించుట.
శంకరుడు తిరుచానూరులోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సేవిస్తారు.
సుబ్రహ్మణ్యేశ్వరుని సేవించుట.
తిరుచానూరులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉందా? కుక్కేలు ఉంది Subrahmanyeswara Swamy,
Shankara worships
అవును.
పళనిలో ఉంది.
Subrahmanya at
ఇక్కడ
మనమనందు పళనిలో ఉన్నారు.
Tiruchendur. తిరుచెందూరులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సేవించుట.
సేవించు.
ఉన్నారు పద్మావతి అమ్మవారు.
సేవించినవన్నీ మనం సేవిస్తాం ఇప్పుడు.
పద్మనాభ ఉంటారు.
తిరుపతి.
శంకరుడు తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని స్తుతించుట.
Shankara worships Nataraja at Chidambaram.
శ్రీరంగంలో వెంకటేశ్వర స్వామి.
ఎక్కడైంది అన్నట్టు తన సమాధి?
శంకరుడు తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వరుని అట్లనే ఉంటది
తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతించుట.
శంకరుడు
ఆ బాడీ.
Kapalika for sacrifice.
మీదికి వెళ్దాం.
Padmappa appears as Narasimha and kills the
ఏ వచ్చినాం, నాలుగో అంతస్తుకు వచ్చినాం.
Telugu లేదు ఇక్కడ, Telugu లేదు దీనికి.
Kapalika.
Shankara offers his head
Shankara offers his
శంకరాచార్యుల వారు కాపాలికకి తన శిరస్సును నరకమనిస్తే నరసింహస్వామి కాపాడారు.
Kapalika for sacrifice.
Shankara
Tiruchanur Kapalika.
Kapalika sacrifice.
Vishnumurthy.
Shankara worships Mallikarjuna at Srisailam.
శంకరుడు శ్రీశైలంలోని మల్లికార్జున సేవించుట.
Arjuna స్వామిని సేవించారు. వర్షిప్స్
అన్ని యాత్రలు సేవించాలి.
కాలినడకన 4 సార్లు యాత్రలు.
భాష్యమును రచించుట. భాష్యం.
మనకు ఒకటి
మనం పడుకోలేదు బస్సులో తీసుకొస్తా అంటున్నాం.
శంకర రైటింగ్ భవిష్య
భాష్యమును రచించుట.
భాష్యమును రచించుట.
శంకరుడు భీమశంకరుని సేవించుట.
ఈ సమతల దర్శనాన్ని హైదరాబాద్లో ఉంది.
భీమశంకర దేవాలయం ఉంది అక్కడ, భీమశంకరుని సేవించుట.
రామానుజాచార్య చేశారా మొత్తం సమదర్శిని హైదరాబాద్.
ద్వారకావనంలోని నాగనాథుని సేవించుట.
నాగనాథుని సేవించుట శంకరుడు
వా.
కదా.
కేదార్నాథుని సేవించుట శంకరుడు.
అప్పట్లో అట్లుండేది టెంపుల్. వర్షిప్స్ కేదార నాథ ఎట్ కేదార్. నెంబర్ 2 అన్ని వరుసగా.
ద్వారకాలోని శ్రీకృష్ణుని సేవించుట.
శ్రీకృష్ణ అటు ద్వారకా, ద్వారకలో కృష్ణుని సేవించుట.
ఇది కేదార్నాథ్. నాలుగు వైపులు నాలుగు సృష్టించాడు.
సోమనాథాలోని సోమనాథుని సేవించుట.
పూరి,
సోమనాథ్, గుజరాత్ సోమనాథ్,
కేదార్నాథ్,
గుజరాత్లోని సోమనాథ్ని సేవించుట.
ద్వారకా.
అవును,
నాలుగు వైపులు నాలుగు సృష్టించాడు మొత్తం.
అవును, చాలా తెలివి ఉంది.
లక్ష్మీదేవి.
గుజరాత్. Fifth one.
చెప్తా.
శంకరుడు వారణాసిలోని విశ్వనాథుని సేవించుట.
వారణాసిలోని విశ్వనాథుని సేవించుట.
బనారస్,
వారణాసి విశ్వనాథ్ని సేవించుట, దేవుని సేవించుట.
కాశీ విశ్వనాథ్, అన్ని దేవుళ్ళు ఉన్నాయి.
32 సార్లు ఆయన తిరిగారంట భారతదేశం పైనుంచి.
ఒంటిమిట్ట కూడా వెళ్ళినట శంకర.
పూరి చేశాడు ఆయన.
పూరి
పూరి జగన్నాథ్.
పూరి జగన్నాథ స్వామిని దర్శించుట.
పూరి జగన్నాథుని సేవించుట.
మనం చదువుతానికి కష్టం, ఐదు ఈ బిల్డింగ్ ఎక్కుతానికే కష్టపడుతుంది.
మనం 32 సార్లు తిరిగాం
5 సార్లు తిరిగాడు.
శంకరుల
శంకర జగన్నాథ టెంపుల్ పూరి.
లహరి ఫ్రమ్ కైలాష్.
సౌందర్యం ఉంది.
అయ్యో, Panchalingas and Soundarya Lahari from Kailash.
సౌందర్యలహరి. అగో తీస్తుంది.
సౌందర్యలహరి స్తోత్రాన్ని బహుకరించారు శివపార్వతులు.
సౌందర్యలహరి ఫ్రమ్ కైలాస్.
ఆ.
ఇక్కడ ఇది కూడా అదే కైలాసంలో సౌందర్యలహరి.
శివుని దగ్గర నుంచి తీసుకుంటారు.
కైలాసం నుంచి సౌందర్యలహరిని కిందికి తీసుకొచ్చారు.
శంకరుడు కైలాసం నుండి తీసుకొచ్చాడు.
ఆ.
ఇది సౌందర్యలహరికి సంబంధించి నంది ఆపింది కదా సౌందర్యలహరి.
అదే
Anandalahari.
Takes out part of Soundarya. తీసుకొని వస్తుంటే ఇగో
Takes up part of Soundarya.
Shankara teaches Bhavishyas to his disciples at Badri.
Badri.
బద్రీనాథ్లో ఆచరణ చెప్పారు వాళ్ళకి.
Shankara teaches Bhashyas
Build a temple at
Shankara built a temple
disciples at Badri.
Badrinath and installed Badrinarayan.
Badrinath and installed Badrinarayan.
Shankara build a temple at Badrinath and installed Badrinarayan.
నర్మదా నది తీరంలోని
ఓం నమ శివాయ, హర మహాదేవ.
లాస్ట్ వరకు వెళ్ళి మళ్ళీ
శంకరుడు గోదావరి నది తీరంలో
Shankara
worships Omkarnath at the bank of Narmada.
Narmada నది తీరంలో
సార్, మళ్ళీ ఎవరైనా ఇట్లా ఒకవేళ ఇక్కడికి వచ్చిన గురువాయూర్ వచ్చినా ఇంత చూడలేరు సార్, ఇంత ప్రశాంతంగా చూడలేరు ఎవరైనా వచ్చినా కానీ.
ఓంకారనాథ్. త్రయంబకేశ్వరుని, నాసిక్లోని
గోదావరి నది
ఇంత పూర్తిగా చూడలేరు.
త్రయంబకేశ్వరుని సేవించుట.
గ్రేట్.
నర్మదా ఓంకారనాథుని నర్మదా.
శంకరుడు గోదావరి నది తీరంలో నాసిక్లో త్రయంబకేశ్వరం సేవించుట. అన్ని తిరిగిండు, పెద్ద పెద్ద అన్ని.
మహాకాళేశ్వరుని సేవించుట.
ఉజ్జయిన్లోని మహాకాళేశ్వరుని సేవించుట. ఈ లిస్ట్ అంతా కదా, దాని పక్కకు ఉంది. ఏ ప్లేస్కి వెళ్ళినా, ఏ టౌన్ సరే.
పశుపతినాథ్ నేపాల్. పశుపతినాథ్ని సేవించుట.
ఎట్ నేపాల్. ఇది డిజైన్ ఇదే.
పశుపతినాథ.
ఆ.
పశుపతినాథ అంటే నేపాల్.
ఉమ్.
Shankara worships Pashupatinath at Nepal.
ఐదు ముఖాలు ఉంటాయి పశుపతినాథ్.
శ్రీ శంకర.
పాపా, thank you పాపా.
ఎందుకమ్మా?
చాలా చాలా.
<laughs>
నీ వల్ల.
Shankara worships
కొన్నిట్లలో ముందుండాలని చెప్తాగా నేను.
By installing the three
రమ్మని పిలిస్తే రారు. ఇవన్నీ మిస్ అయ్యే వాళ్ళేగా.
Sannidhi and installs the Kamakoti Peetham. కదా.
ఇది బాగుంది ఇక్కడ.
Devi Kamakshi by installing the Sri Chakra in goddess Sannidhi and installs the శ్రీచక్రాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేశారు అమ్మవారి సన్నిధి.
ఏకదాటి పెట్టుంటే రొప్ప వస్తుంది. దిగండి, ఇక దిగండి. చలో చలో చలో.
అయిపోయిందండి.
జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర.